హలో అండి, నమస్తే. Welcome to Radha collection. మగ్గం వర్క్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. అలాగే ఈ పాటికే మీకు తెలిసిపోయి ఉంటుంది, హైదరాబాద్లో స్టోర్ ఓపెనింగ్ వచ్చి జూన్ సెకండ్ రోజు. అండ్ మగ్గం వర్క్ కలెక్షన్స్ ఈ మధ్య పెట్టట్లేదు. ఎందుకు అని అంటే స్టోర్ ఓపెనింగ్ కోసం దాదాపు ముప్పై వేల బ్లౌజ్ కలెక్షన్ రెడీ పెట్టడం కోసం ఇక్కడ వర్క్ అనేది కొంచెం డిలే అయింది. అందుకే స్టోర్లో కూడా కస్టమైజేషన్ స్టిచ్చింగ్ తీసుకోవట్లేదు. స్టిచ్చింగ్ బ్లౌజులు, కస్టమైజేషన్ బ్లౌజ్ ప్లేస్లో ఆ స్టోర్కు సంబంధించిన వర్క్ జరుగుతుంది. అందుకే సిద్దిపేట స్టోర్లో ప్రజెంట్ స్టిచ్చింగ్ కస్టమైజేషన్ తీసుకోవట్లేదు. ఆఫ్టర్ స్టోర్ ఓపెనింగ్ తర్వాత యాజ్ యూజువల్ అన్నీ ఎప్పటిలానే ఉంటాయి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చి మనకి ఇదండి. యాక్చువల్లీ ఇది ఎల్బో హ్యాండ్స్ కుట్టించాము. షార్ట్ హ్యాండ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఇంతవరకు మనం హ్యాండ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. టోటల్ సిల్వర్ అండి, కర్దానా పర్ల్ వర్క్ వచ్చింది. విత్ హ్యాంగింగ్స్ కూడా పర్ల్స్ వచ్చాయి మనకి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటి అని అంటే కలర్స్ అనేవి మీరు యూజ్ చేసే ఫోన్ బ్రైట్నెస్ని బట్టి కొంతమంది బ్రైట్నెస్ ఎక్కువ పెట్టుకుంటారు, కొంతమంది బ్రైట్నెస్ తక్కువ పెట్టుకుంటారు. కలర్ డిఫరెన్స్ అనేది పడవచ్చు, పడకపోవచ్చు. కలర్ ఎక్స్చేంజ్ మాత్రం లేదండి. ఒకవేళ మీకు కలర్ ఎక్స్చేంజ్ వస్తుంది అనే డౌట్ ఉంటే హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడు హైదరాబాద్లో కూడా స్టోర్ ఓపెనింగ్ అవుతుంది కాబట్టి మీరు శారీ తీసుకొచ్చుకొని చూసుకుంటే సరిపోతుందండి మ్యాచింగ్ అనేది. ఆన్లైన్లో మాత్రం నేను కలర్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుందని నేను గ్యారంటీ ఇవ్వలేను. అలాగే చాలామంది శారీస్ ఫోటో పెట్టి మ్యాచింగ్ మీరే చూడండి మీరే చూడండి అంటున్నారు. లేదండి, మ్యాచింగ్ చూసే బాధ్యత యాజ్ ఎ కస్టమర్ మీదేనండి. చూపించడం మాత్రం స్టోర్కి వస్తే మాత్రం మేము చూపిస్తాం, అందులో మీరు బెస్ట్ది చూజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రం వెబ్సైట్కి వెళ్ళి అది మీకు కలర్ మ్యాచ్ అవుతుందా లేదా చూసుకొని మీరు బుక్ చేసుకోండి. ఇందులో చాలా కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. Bottle green, pink colour, leaf green, pink colour, red colour, royal blue colour, పెసర కలర్, Lavender colour. దీని కాస్ట్ వచ్చి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెబ్సైట్లో కూడా ఆర్సీ ఎయిట్ ఫిఫ్టీ అనే కోడ్ పైన అవైలబుల్ ఉంటుంది. మీరు గూగుల్కి వెళ్ళి W W dot Radha collection dot in అని సెర్చ్ చేస్తే మన వెబ్సైట్ వస్తుందండి. అందులో సెర్చ్ బార్ డౌన్లో ఉంటుంది. మీరు ఆర్సీ ఎయిట్ ఫిఫ్టీ అని సెర్చ్ చేస్తే ఈ కలెక్షన్ అనేది వస్తుంది. మీరు బుక్ చేసుకున్నాక one week to ten days లోపల మీకు బ్లౌజ్ అనేది రీచ్ అవుతుంది. ప్రీ ఆర్డర్, అక్కడ ప్రీ ఆర్డర్ కొన్ని బ్లౌజులు ఉంటాయండి, అవి మాత్రం మేము రెడీ చేసి పంపించడానికి టైం అనేది తీసుకుంటాము. Maroon colour, one of the lavender colour, చాలా బాగున్నాయండి. ఓవరాల్ మనకి ఈ విధంగా ఉంటుంది. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Purple colour, dark lavender colour, Krishna colour, dark blue, hot pink colour and wine colour అండి. ఇటు రాదా, ఇది పెట్టదట్లేదు. నెక్స్ట్ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ కలెక్షన్లో మంచి కలెక్షన్ అండి. బ్యాక్ సైడ్ పాట్ షేప్ వచ్చింది. ఇదివరకు మనం చేసినప్పుడు రౌండ్ షేప్ చేసాము, ఇలా పాట్ షేప్ చేయడం జరిగింది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి cross cutting, tomato pink colour, blue colour. Next వచ్చి tomato pink colour. Just twelve fifty rupees అండి. వన్ మీటర్ క్లాత్ ఉంటుంది. వన్ మీటర్ క్లాత్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. రాయల్ బ్లూ, మస్టర్డ్ ఎల్లో, కలనేత బ్లూ షేడ్. ఇక్కడ చూపిన colours bottle green colour, parrot green colour, pink colour, yellow colour, lavender, Rama green, ఇది mehndi green, magenta pink, black, maroon, red and wine colour, green colour, royal blue colour. ఇన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి. ఆర్సీ ట్వెల్వ్ ఫిఫ్టీ అనే కోడ్ పైన అవైలబుల్ ఉన్నాయి. వెబ్సైట్లో చాలా పేజెస్ ఉన్నాయి. అండ్ మీకు శారీస్ చాలామంది మంగళగిరి శారీస్ అడుగుతున్నారు. మంగళగిరి శారీస్ అనేవి స్టోర్ ఓపెనింగ్ దాదాపు మూడు వేల పీసులు అందుబాటులో పెడతామని జూన్ సెకండ్ రోజు. అప్పటిదాకా మాత్రం వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి చాలా బాగుంది డిజైన్. ఇది జస్ట్ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నామండి. Front neck cross cutting, hand మనకి ఈ విధంగా ఉంటుంది, ఎల్బో హ్యాండ్స్. బ్యాక్ నెక్ మాత్రం డిఫరెంట్గా ఉంది, జస్ట్ థౌజండ్ రూపీస్లో. అండ్ ఎవరైతే ఇంకా బిగ్ అనౌన్స్మెంట్, బిగ్ ఆఫర్స్ ఇవ్వబోతున్నాను, ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Ink blue, royal blue, pink, tomato pink, royal blue, green, red colour, parrot green, dark purple, కలనేత hot pink colour, brown colour, pink colour, maroon colour, bottle green colour, dark pink colour, dark green colour and magenta pink and sky blue. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. వీటితో పాటు చాలా కలెక్షన్ ఇంకా అప్డేట్ వర్షన్ రాబోతుంది. హైదరాబాద్ స్టోర్లో మాత్రం రా సిల్క్ పైన కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించబోతున్నాము. మీరు బుక్ చేసుకున్నాక one week to ten days and మీరు మెన్షన్ కూడా, మీరు కాల్ మాట్లాడే ఫోన్ మెన్షన్ చేయండి. కొన్ని పార్సల్స్ మాకు రిటర్న్ కూడా అవుతున్నాయి. సో మీరు ఏదైనా బ్లౌజ్ బుక్ చేసుకుంటే కొంచెం అది కాల్ మాట్లాడే ఫోన్ నెంబర్ ఇస్తే మీకు ఈజీగా ఉంటుంది. కొరియర్ బాయ్ వచ్చినప్పుడు కాల్ చేస్తాను, మీరు రిసీవ్ చేసుకోవచ్చు. చాలామంది వాట్సాప్ నెంబర్ ఇస్తున్నారు, వాట్సాప్ కాల్స్ మాత్రం చేయరండి. మీరు రెగ్యులర్గా నార్మల్ కాల్ ఏ నెంబర్తో మాట్లాడతారో ఆ నెంబర్ మెన్షన్ చేయండి. అండ్ మీరు ఒక్కసారి Radha collection YouTube channel subscribe చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేయండి. చేయకపోతే చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Hello అండి, నమస్తే, welcome to Radha collection. Beautiful మగ్గం వర్కులు చూపించబోతున్నాను. సెవెన్ ఫిఫ్టీ చూపించబోతున్నాను, ట్వెల్వ్ ఫిఫ్టీ చూపించబోతున్నాను. వీడియో మొత్తం టోటల్గా చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను దానికి ఆన్సర్ నేను చేస్తాను.
అలాగే మా స్టోర్ అడ్రస్ చాలా మంది అడుగుతున్నారు. మా సిద్దిపేట అండి, నియర్ ఓల్డ్ బస్ స్టాండ్. త్వరలో హైదరాబాద్లో ఓపెన్ కాబోతుంది కొత్తపేటలో జూన్ సెకండ్ రోజు. ఇక్కడ స్టోర్ అలానే ఉంటుందండి సిద్దిపేటలో. హైదరాబాద్ స్టోర్ కొత్తగా ఓపెన్ చేస్తున్నాము. మీరు ఎక్కడైనా విజిట్ చేయొచ్చు. కొత్తగా స్టోర్ ఓపెనింగ్ అవుతుంది కాబట్టి అందులో కొత్త కొత్త కలెక్షన్స్ పెట్టబోతున్నాం హైదరాబాద్లో. ఎవరైనా వీలుంటే సెకండ్ రోజు రావడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి పింక్ కలర్ అండి. ఇది టోటల్ మనకి ముడి కుట్టు వస్తుంది ఇలా కర్దానా వర్క్. సో ఇది మనకి జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కలర్ కాంబినేషన్. కొన్ని సెల్ఫ్ చేపిస్తున్నాము, కొన్ని కాంట్రాస్ట్ చేపిస్తున్నాము. మీకు శారీకి మ్యాచ్ అవుతుందంటే తీసుకోండి. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. Royal blue, pink colour, yellow colour, maroon colour, కలనేత shade, green shade, maroon, ink blue, pink colour, violet colour, sky blue, hot pink colour, కలనేత shade, sky blue, gold colour and green colour అండి. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. అండ్ సెవెన్ ఫిఫ్టీలో మంచి కలెక్షన్ అండి. చాలా సెవెన్ ఫిఫ్టీ బడ్జెట్ బడ్జెట్ రేంజ్లో ఉన్నా కూడా చాలా హెవీ వర్క్ అండి ఇది. మనకి హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. హ్యాంగింగ్స్, షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. Just seven fifty rupees. Neck కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది నీట్గా చూడండి. బ్లౌజ్ ఓవరాల్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్స్ మనకి pink colour, mustard yellow, bottle green, baby pink, navy blue, sky blue, ఇది పాలపిట్ట కలర్లా ఉందండి, black colour, lavender, Rama green, royal blue, red colour, white colour, green colour, wine colour, పెసర green, light navy blue, maroon colour and light lavender colours. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఏదైతే రేట్ ఉంటుందో అదే మనకి కోడ్ ఉంటుంది. ఆర్సీ సెవెన్ ఫిఫ్టీ అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. ఇంకా మంచి మంచి కలెక్షన్స్తో మళ్ళీ ముందుంటాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.